Visakha Steel Plant వద్ద ఉక్కు కార్మికులు నిర్వాసితులు నిరసనకు దిగారు. స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు మిగులు కేటాయించాలని డిమాండ్ చేశారు. Are card కలిగిన ప్రతి ఒక్కరికి 25,000 జీవన భృతి చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. నిర్వాసితుల ఆందోళన కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ట్రాఫిక్ ను మళ్లించడమే కాకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లను చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. రైట్ చంద్రశేఖర్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
Yeah right morning Yamuna. చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులంతా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కి భూమిని కేటాయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు సంబంధించినటువంటి భూమిని అప్పట్లో ఇక్కడ నిర్మించినటువంటి సమయంలో దాదాపు 32 మంది బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ లో కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వగా మరికొంతమందికి అయితే ఆర్ కార్డులు అయితే ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే ఏదైతే మిగిలి ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో మిగిలి ఉన్నటువంటి భూమిని కూడా స్టీల్ ప్లాంట్ అయితే అలాగే పక్కన పెట్టినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో గత కొంతకాలంగా కూడా విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో ప్రైవేటైజేషన్ నేపథ్యంలో దాదాపు 5 ఏళ్ల పాటు కూడా ఇక్కడ ఉన్నటువంటి విశాఖ ఉక్కు కార్మికులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులంతా కూడా ఆందోళన దిగారు. ఈ నేపథ్యంలో ఈ రోజు తీసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రధాన ద్వారం వద్ద కూడా మనం ఒకసారిగా చూసుకోవచ్చు, భూ నిర్వాసితులంతా కూడా బయట నుంచి అయితే ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ లో మిగిలి ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో ఆ మిగిలి ఉన్నటువంటి భూమిని భూ నిర్వాసితులైనటువంటి ఆర్ కార్డుదారులకి ఇవ్వాలి, ఒక్కొక్క ఎకరం చొప్పున ఇవ్వాలి. అలాగే ఆ ఒక్కొక్క ఎకరం ఇచ్చడంతో పాటు అలాగే ఆర్ కార్డుకి సంబంధించినటువంటి వన్ టైం సెటిల్మెంట్ ఏదైతే ఉందో ఈ వన్ టైం సెటిల్మెంట్ సంబంధించి ప్రతి నెల కూడా 25,000 చొప్పున జీవన భృతి ఇవ్వాలంటూ కూడా వీరంతా ఆందోళన బాట అయితే పట్టినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మనం అంతా కూడా చూసుకోవచ్చు, వీరంతా కూడా ఇప్పుడు పిల్ల పాపలతో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రధాన ద్వారం వద్దకు వచ్చి బయటాయించి నినాదాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ సంబంధించి నిర్మాణ సమయంలో తమ భూములను అంతటినీ కోల్పోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా గత కొంతకాలంగా కూడా ఆందోళన అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ సంబంధించి ఏదైతే ప్రైవేటైజేషన్ సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో దానిపైన కూడా పెద్ద ఎత్తున అయితే ఆందోళన అయితే జరిగాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే విశాఖకు సంబంధించినటువంటి ఏదైతే ఇటు గాజువాకు సంబంధించినటువంటి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఆందోళన బాధపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తిగా కూడా ఆ ప్రైవేటైజేషన్ అవుతుందంటూ కూడా వీరంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేశారు. గతంలో కూడా దాదాపు 5 ఏళ్ల పాటు కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన నిర్వాసితులంతా కూడా ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రధాన ద్వారం వద్దకైతే కూర్చున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వయోవృద్ధులతో పాటు చిన్నారులు కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే బాలింతలు, గర్భిణీలు కూడా ఎక్కడైతే బయటాయించి ధనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ విషయంలో ఏదైతే నిర్మాణ సమయంలో మేము భూములు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా తమకి ఎవరికి కూడా ఉద్యోగాలు రాలేదంటే కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. చూసుకోవచ్చు మనం దూరంగా కూడా ఆ చిన్నారు కూడా మనం చూసుకోవచ్చు. ఆ చిన్నారు కూడా ఏమీ తెలియనటువంటి వయసులోనే వారంతా కూడా ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఆ చిన్నారిని కూడా మనం ఒకసారిగా చూసుకుంటే పూర్తిగా కూడా ఆందోళన బాటలో పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి నిర్ణయం పూర్తిగా కూడా కేంద్రం వెనక్కి తీసుకోవాలనేది, అలాగే దానికి సంబంధించినటువంటి పూర్తిగా కూడా విశాఖ ఉక్కు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు అన్నింటినీ కూడా తమకు ఇవ్వాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే మిగిలి ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో మిగిలి ఉన్నటువంటి భూములకు సంబంధించిన అంశాన్ని పూర్తిగా కూడా తమకు కేటాయించాలని, అలాగే ఎవరైతే ఆర్ కార్డు కలిగినటువంటి ఆర్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో ఆర్ కార్డు హోల్డర్స్ కి ఒక్కొక్కరికి కూడా ఎకరం చొప్పున ఇవ్వాలంటూ కూడా వారంతా ఆందోళన బాట పడుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా కేంద్రం దీనిపైన ఒక నిర్ణయం తీసుకోలేదని, తక్షణమే నిర్ణయం తీసుకోవాలంటూ కూడా వీరంతా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఈ ఆందోళనకు సంబంధించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే పోలీసులు అయితే భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అలాగే ఏదైతే ఆందోళన చేస్తున్న నేపథ్యంలో విశాఖ ఉక్కు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఈ ప్రధాన ద్వారం వరకు కూడా మీరంతా ర్యాలీగా తరలివచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దూరంగా కూడా మనం చూసుకుంటే చిన్నారులు ఎవరు కూడా పాఠశాలకు వెళ్లకుండానే ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తమ తండ్రులకు సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ భూములు ఏవైతే ఉన్నాయో భూములను కేటాయించాలో, అలాగే దానికి సంబంధించినటువంటి ఆర్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ కార్డు హోల్డర్ సంబంధించినటువంటి వన్ టైం సెటిల్మెంట్ చేయాలంటూ కూడా నినాదాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే ఇటు పోలీసులు భద్రతా వలయాన్ని అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే దూరంగా కూడా విశాఖ ఉక్కు సంబంధించినటువంటి central industry security force CSF బలగాలు కూడా భారీగానే మోహరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి ఒక నిర్ణయం వచ్చే వరకు తమ ఆందోళన ఉధృతం చేస్తామంటూ కూడా చెప్తున్నారు. ఎప్పటికైనా సరే కేంద్రం ఆ ఏదైతే ఇచ్చినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇటు అన్ని పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ వద్దకే చేరుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తాం, సాయంత్రం వరకు కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది, దీన్ని విరమించబోమంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Chandrasekhar.